పచ్చిమిరపకాయల చట్నీకండి టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, ఒక నాలుగైదు వెల్లుల్లి అండి. అన్నీ ఇలా కట్ చేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గిచ్చేస్తే సరిపోతుందండి. అలా పొయ్యి మీద పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిచ్చేస్తే సరిపోతుంది. ఇలా ఉంచేస్తే మధ్యలో కొంచెం జీలకర్ర వేసుకోండి. నేను కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఎందుకు వేసానంటే పిల్లలు డైరెక్ట్గా దించే ముందు వేస్తే తినట్లేదు కదా, ఇలా వేసి మిక్సీ పడితే ఆటోమేటిక్గా వాళ్ళే తింటారండి. ఇలా కొంచెం మగ్గాక ఇలా జీలకర్ర వేసుకుంటే సరిపోతుందండి. జీలకర్ర ఇది ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉంచేసి దించేస్తే సరిపోతుంది. చల్లారాక మిక్సీ పట్టేసుకుంటే ఇంకా సరిపోతుందండి. ఇందులో పోపు అవసరం లేదు, ఆల్రెడీ ఆయిల్ ఎక్కువ వేసాం కాబట్టి. కొంతమంది మిక్సీ పట్టేటప్పుడు ఏం చేస్తారంటే పల్లీల పొడి వేసుకుంటారు. నేనేం పల్లీల పొడి వేసుకోను, డైరెక్ట్గా ఇలాగే మిక్సీ పట్టేసి తినేస్తానండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి మిక్సీ పట్టేటప్పుడు. ఇలా మగ్గాక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టాలి. సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా మిక్సీలో పట్టేసుకుంటే సరిపోతుందండి. పచ్చిమిరపకాయల పచ్చడి రెడీ. ఇందులో దోశలు వేసుకొని తింటే సూపర్గా ఉంటాయండి కాంబినేషన్కి.